పోయింది అనుకున్నా కొంప తాటిపోయింది నా కొంపడానికి పుట్టింది ఇది హలో ఏటీ మీరే కంగారు అక్కడ నేను ఉత్తరాం నేనేరా ఫోన్ కోనవట్లేదు వాళ్ళు యానా బిజ్జి దాటుకోవడం ఆ దంజ దెబ్బలు ఎగారా మన కూడా నేను ఉత్తరాంకొని పంట దగ్గరే కాదండి తిరిగి మీకు బాగా జనరల్ నాలెడ్జ్ ఉందా ఈ టైంలో పండు మీ తాత అడుగుతారా ఏదో కంగారులో ఉన్నావు అయినా జనరల్ నాలెడ్జ్ గురించి నువ్వు మాట్లాడాలి నాకే తక్కువ ఏది ఐదు దేశాల పేరు చెప్చొద్దు మన దేశం కూడా దేశం రా మీ టైవని విదేశాలే దరిద్రం దరి ఉంటావు కదా ఎలా ఉంటది నీ దరిద్రం నేను కలగనా ఆడు జైలు నుంచి చెక్క పెట్టిలో దిగబడిపోతాడు పెట్రులు కొట్టాలని పడిపో తోయడం కట్టుకు బాబు నా వాళ్ళు కావట్లేదురా 재미 t t e r స్టాప్ బ్రోకర్ ప్రసాద్ ఇల్లు ఆ పై ఇల్లు ఇదే అండి సూరి సూరి రామా శ్రీదేవ్ కదా అంతే అందంగా ఉన్నావు దుర్గారావు అన్ని చెప్పాడు ఇదిగో మీకు టెన్షన్ ఏం లేదు ఇది మీ ఇల్లు అనుకోండి మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయ్యాక మీరు ఇక్కడే ఉండొచ్చు ముందు ఫ్రెష్ అప్ అయిపోతా టిఫిన్ సాగ చూడొచ్చు రామా రా కూర్చో మిమ్మల్ని ఇబ్బంది పడుతున్నానేమో ఏం జరుగుతు శ్రీదేవి గురించి తప్ప ఇంక దేని గురించి ఆలోచించలేదు మరి ఏం పర్లేదురా యాక్చువల్గా చెప్పాలంటే ఇదే సేఫ్ ప్లేస్ అన్నట్టు నీ జైలు అనేది మీ అక్క ఇంకా చెప్పలేదు మళ్ళీ టెన్షన్ పడుతున్నామని నువ్వు అమ్మాయికి కూడా చెప్పొద్దని చెప్పి స్నానం చేసుకుంటా మిమ్మల్ని స్నానం సార్ నాకు ఫోన్ పెద్ద చేంజ్ చేయలేదు సార్ నేను చూసి చెప్తాను సువా నాష్ట అవితనయా ప్రసాద్ ప్రసాద్ సాయంగా ఉండి పెళ్లి చేస్తారని ఉన్నాను మీరు ఇంకా బయలుదేరలేదు ఏకే మని ఇంట్లో పెళ్లి పెట్టుకొని వంట చేస్తావు ఇదేం వచ్చానయ్యే అదేం లేదు జీ మీ దగ్గరికి బయలుదేరా ఊరి నుంచి వచ్చారు పది నిమిషాలు వచ్చేస్తాం పదండి అచ్చా నువ్వేం టెన్షన్ పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చేస్తారు వాళ్ళకి విడుదల చూపించాలి మాలో అయితే ఆడవాళ్ళు వెళ్ళి ఆడవాళ్లకు విడిదిలు చూపిస్తాం మీలో ఏం చేస్తారో మా ఆయన గావర పడిపోతున్నాడు నాకు టెన్షన్ తో బీపీ పెరిగిపోతుంది ఎందుకండి మాలో కూడా ఏం చేయరు హారతి ఇచ్చి విడిదింటి తీసుకొస్తారు వచ్చేస్తా వదినా ఇడ్లీ పెట్టినా అది హారతి కాదు దిష్టి ఎర్ర నీళ్ళతో దిష్టి తీయాలి పానకం పెంతతో ముత్తైదు ఎదురెళ్లి వాళ్ళకి పానకం ఇచ్చి విడిదింట్లో దింపు అదే చేయాలి పెళ్ళే చాలు లేదు కదా మంచి పెళ్ళి గుర్తుంటే బెటీ నువ్వు కూడా పెళ్లికి రా సాయంగా ఉంటుంది మమ్మల్ని సొంత మనిషిలో చూసుకుంటది ఈ మధ్య వాళ్ళ అమ్మాయి పెళ్లి ఫిక్స్ అయింది వీళ్ళేమో ముస్లిమ్స్ అబ్బాయి వాళ్ళేమో హిందువులు పెళ్లికి కూడా లేదు వీళ్ళేదో గొప్పలు హిందూ సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి చేస్తా ఉన్నా మాట ఇచ్చేసారు కానీ వీళ్ళకి మన పద్ధతులు తెలియవు మొత్తం దగ్గర నన్నే చేసుకోవాలా దిష్టికి హార్తికి తేడా తెలియదు అరే ఉప్మా చేయడమే చేత కాదు పెళ్లి చేస్తా ఉన్నా ఎలా అనుకుందావుడా అమ్మయ్యా నా బాబు ఇదిగో అస్సలు జరగవనుకున్నా ఆ రెండు మతాల పెళ్ళే జరిగిపోతుంది మీ పెళ్ళికి కూడా నాలుగు రోజులు పోతే అందరూ రొప్పేసుకుంటారు చూడండి ఇక్కడ ఉంటానని చెప్పాడు అదరా కాదురా కొంచెం లావుగా ఉంది నేను చెప్పాను కదా ఈతనే ఈతలేనా ఎక్కడికి వెళ్ళాలి దుబాయ్ సింగపూర్ అంటే పలానా నేమనుకోలేదండి ఎటుకైనా పంపించేద్దాం పర్లేదు తల్లికి ఎంతకి పాస్పోర్ట్ ఉందా దాని గురించి కొంచెం మాట్లాడాలి ఆ నేను ఉన్నదే అందుకు చెప్పు మీరు ఎక్కడికి పంపించినా పర్లేదండి కాకపోతే ఒక చిన్న చిక్కు ఉంది పావాడి మీద ఒక చిన్న కేసుంది డ్రంక అండ్రయ పర్లేదు మటార్ కేసు లేదు బాగు మర్డర్ అంటే మర్డర్ కదండి ఒక చిన్న స్క్రూ డ్రైవ్ పెట్టి జస్టర్ అంటే మర్డరే కదయ్యా నువ్వు చెప్పు తల్లి అంటే మావాడు జైలు నుంచి తప్పించుకుని వచ్చాడు ఏంటి అంటే జైలు నుంచి వచ్చేటప్పుడు ప్రేమించిన కూడా తీసుకొచ్చేసాను ఈ తల్లి ఏదో అమలాపురం నుంచి కాకినాడ బస్ ఎక్కు వచ్చినంత సింపుల్గా చెప్పేశావు నువ్వు వెళ్లాల్సింది దుబాయ్ సింగపూరో కాదు నాన్న లాయర్ దగ్గరికి సరే సరే ఇప్పుడు ఆ పరిస్థితి లేదండి మీరేదో ఒకటి చేయాలి చేయచ్చు కానీ చాలా పేపర్ వర్క్ అవుతుంది ఖర్చు కూడా అవుతుంది పర్లేదు ఖర్చు పెడదాం భారతదేశంలో డబ్బు ఖర్చు పెడితే తల్లి తండ్రి తప్ప మిగతా అన్నీ అరేంజ్ చేసుకోవచ్చు వెళ్ళచ్చండి చాలా ఫాస్ట్గా ఉన్నారు తల్లి ఒక వారం రోజులు ఆగాలి అప్పటిదాకా బయట తిరగకుండా నాన్నా అలాగే నేను కబురు చేస్తాను డబ్బులు రెడీ చేసుకోండి అలాగేనండి ఓకే ఉంటాను మన ప్రాబ్లం తీరిపోయింది ప్రసాద్ బాబు చెప్పాడు కదా అదే ఆ దేవుడు బాబు గారిని గెలిచాను వారంలో నేపాల్ వెళ్ళిపోవచ్చు జాబ్ రెడీ అంట ఏంటి అంటే కాకపోతే పేరు మార్చుకోవాలి అంతే పేర్లు మార్చుకోవాలా నీ పేరు వచ్చి చింకి మరి నీ పేరు ఏంటి బంటి బహుదరా బంటి బాగుంది కదా అంతా బాగుంటే మన పెళ్ళి కూడా ఇలాగే జరిగేది కదా మీ బాబు చనగా ఉండుంటే బాగా జరిగేది ఇదిగో నేను ఇంత వచ్చేసానంటే మా నాన్నను వదిలేసి వచ్చినట్టు కాదు నేను ప్రేమిస్తున్నానంటే మా నాన్న మీద ప్రేమ లేదని కాదు నువ్వు అంటే నాకు ఇష్టం ప్రేమ మా నాన్నంటే కూడా నాకు అంతే ఇష్టం అంతే ప్రేమ ఆయన ఏమనొద్దు

ఇప్పుడు ఏమైంది ఎక్కడికి వెళ్ళాడు ఇప్పుడే వస్తానని బయటికి వెళ్ళాడన్నయ్యా ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పాను కదా మా ఇప్పుడు పరిస్థితి ఎక్కడ మీరు లోపలికి వెళ్ళండి ఏమైంది ఎక్కడికి వెళ్ళావు ఏటీఎంకి వెళ్ళాను దేవుడు బాబు డబ్బులు కట్టాలి కదా డబ్బులు డ్రా చేసుకొచ్చాను నువ్వే మాట్లాడావు కదా నీ చేతి మీద ఇస్తే బాగుంటుంది బా చేసావా మూడు రోజులు డ్రా చేస్తున్నాను ఇవ్వాలి కదా ఎందుకు టెన్షన్ నువ్వు నువ్వేం చేసావు నీకు అర్థమవుతుందా నువ్వు జైలు జైలు తప్పించుకున్న విషయం అక్కడ టీవీలో అదే అందుకే ఒకే చోటు డ్రా చేశాను ఎంత మంచిది కూతురు మాట మీద ఉంటుంది అనుకున్నాను ఆడితో పారిపోయిన ప్రతిసారి దాన్ని వెనక్కి తీసుకురావడం నా పని అయిపోయింది ఇప్పుడు దాన్ని నిప్పుల మీద నిలబెట్టిన దాన్ని ఎవడ చేసుకుంటారు ఇటుక ఇటుక పేర్చుకొని సొంతంగా నిలబడ్డాను ఇప్పుడు నా కొట్టుకు ఎవరొచ్చినా చూడాలి రావడం నా కూతురు గురించి అరా తీసిపోవడానికి వస్తున్నారు కోర్టులో కూడి కూని నా కొంపలోకి వచ్చాడు నా పరువు బజార్ లాగేసాడు ప్రాణం పోయినట్టేనండి బాబు మీరు అలా బాధపడుతుంటే చూడడానికి చాలా కష్టంగా ఉంది ఇలా అడగొచ్చు లేదో తెలీదు అనిపించింది చెప్తాను నాకు మా యావిడికి తెగదింపులైపోయాయి మీ అమ్మాయి కంటే నాకు పదేళ్ళు ఎక్కువ ఉండొచ్చు మీకు ఓకే అనుకుంటే మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను